అమృతలూరు మండలం గోవాడ గ్రామంలో ఉన్న శ్రీ బాలకోటేశ్వర స్వామి దేవస్థానంలో నూతనంగా నియమితులైన ధర్మకర్తలి మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమం మరియు అభినందన సభ భక్తి శ్రద్ధలతో శాంతియుత వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేమూరు ఎమ్మెల్యే మరియు మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు ముఖ్య అతిథిగా హాజరై నూతనంగా నియమితులైన ధర్మకర్తల మండలి సభ్యులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయ సంప్రదాయాలు, ఆచారాలు, ఆధ్యాత్మిక పరిరక్షణతో పాటు ఆలయ సమగ్ర అభివృద్ధిలో ధర్మకర్తల మండలి పాత్ర అత్యంత కీలకమని పేర్కొన్నారు. భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తూ ఆలయ వైభవాన్ని మరింత పెంపొందించే దిశగా ధర్మకర్తలు మండలి సమిష్టిగా కృషి చేయాలని ఆకాంక్షించారు.
భగవంతుని పేరున ఈ క్రింది విధంగా శపథముతో ప్రమాణం చేయుచున్నాను. నాకు నియోగించబడిన ఉద్యోగమునకు, ఉద్యోగ ధర్మమునకు, ఉద్యోగ కార్యమును నేను వ్యవహరించడి దేవాదాయ ధర్మాదాయ సంస్థ అభివృద్ధికి త్రికరణ శుద్ధిగా వ్యవహరించెదను. నా ధర్మమును నేను యుక్తముగాను విశ్వాసముతోనూ నిస్వార్థముతోనూ నా శక్తి కొలది న్యాయమునకు వివేకముతోనూ నిర్వహించెదను. నేను నిర్వహించడి ఉద్యోగ కార్యములందు అనురాగ ద్వేషములకు ఆగ్రహములకు ఏమాత్రం తావీయనని ప్రమాణం చేయుచున్నాను. దేవాదాయ ధర్మాదాయములకు సంబంధించిన శాసనములను చట్టములను అనుసరించి ఉద్యోగమునకు సంబంధించిన నిబంధనలను శిరసావహింతును.